మూడు గంటల వరకు ఇంటికి వచ్చే ఆస్కారం లేదు. నీళ్ళు చిక్కితే ఇల్లు గడుస్తుంది, లేకుంటే తినే నీళ్ళు.
నీకు అట్లనే కాసి నీళ్ళు తెప్పియమ్మా, కొన్ని వస్తుంది నీకు.
నీళ్ళు చాలా ప్రాబ్లం మేడం.
నీళ్ళు చాలా
ఇంత ఇంత మంది వచ్చి
ఇంతకు ముందు ఏ రోజు వచ్చింది?
నెలకు ఒకసారి వస్తుంది మేడం.
ఉండు
మంచి నీళ్ళు దానికి వస్తాయి.
ఎన్నాళ్ళకి ఒకసారి వస్తుంది?
మంచి నీళ్ళు నెల నెలన్నర రెండు నెలలు చెప్పనీకి లేదు.
పెసల బండ స్కీమా?
అవును మేడం.
అవమ్మా అవే
మళ్ళీ అధికారితో మాట్లాడితే పది రోజులకు ఒకసారి ఇడుస్తున్నాము అని చెప్పారు.
మేడం ఎవరన్నా అడగండి మేడం, ఆడపిల్లలు పది రోజులకు ఒకసారి.
లేదమ్మా, నువ్వే చూడు, కావాలంటే ఎవరినైనా అడుగు.
అంటే మొన్నటి నుంచి అమ్మా, ఇంతకు ముందు
అస్సలు పది రోజులు కాదు, నెల అయినా
ఎప్పుడో
కాదు.
రావప్ప. ఎప్పుడు వస్తావో ఎప్పుడు లేదో. నీళ్ళు మంచి నీళ్ళు అనేదే లేదు
ఐదు ఇరవై రోజుల క్రితం నేను అడిగితే నెల, ఎందుకంటే ఇప్పుడు స్కీమ్ మొత్తం చూసుకునే ఒక అధికారిని మాట్లాడితే పది పది రోజులకు ఒకసారి ప్రతి గ్రామానికి విడుదల చేస్తున్నాం మేడం అని చెప్పి చెప్పారు.
మాకు, అస్సలు వచ్చేలేవు మేడం, మంచి నీళ్ళు లేవు.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చాయి ఈ నీళ్ళు?
నెలకు పరి
ఎప్పుడు నెల అవుతుంది మేడం, నెల అవుతుంది, నీళ్ళే రావు
నెల అయిందా?
వాళ్ళు చెప్పింది అన్ని అబద్ధాలే చూడమ్మా.
మేడం. మరి మేడం ఇంకా సమస్య, అది ఏం చేస్తారంటే ఈ రోజు వస్తాయి నీళ్ళు, ఈ రోజు వచ్చినప్పుడు ఒక్క గేరికే సరిపోతాయి. లాస్ట్ గేరికి పోయే తలకలు ఊరంతా కూడా రావు.
రావు రావు.
ట్యాంకు నీళ్ళు ఒక్క మెట్టి రెండు మెట్లు నిండుతాం మేడం. అది సమస్య.
అది ఒక ఒక గేరు కిడితే ఇంకొక గేరుకి లేవు, నీళ్ళు లేవు.
ఒక్కరు గేరికి ఇడిస్తే ఇంకో రెండో గేరికి లేదు. ఇంకా
మరి ఇంకో పది నెల రెండు నెలలు మరి వచ్చే లోపల
మరి వాళ్ళకి నెల అయినాక మరి వాళ్ళకి ఒక గేరికి ఇడిస్తే వీళ్ళకి నెల లేదు.
ఆ కొనుక్కొచ్చుకొని నీళ్ళు తాగాలంటే
అది సమస్య.
నీళ్ళు లేక చచ్చిపోతాం మేడం.
ఎంత తాగుతావమ్మా?
నీళ్ళ జీవాలకి మనుషులకి ఎట్లైనా కాపాడండి అమ్మా.
అసలు నీళ్ళు ఉంటే కదా, ఏమన్నా లేకుంటే జరుగుతుంది కానీ నీళ్ళు
ఏం లేదు మేడం, మాకు ఒకసారి మన
ఎండాకాలమా.
లేకుంటే ఎట్లయితుందా మేడం?
ప్రభుత్వం వచ్చినప్పుడు ఎప్పటికల్లా నుండి కలెక్షన్ చేసుకున్నాం మేడం.
అదే
అదే సమస్య మేడం మాకు.
అదే చూడమ్మా, అదొకటి చేయమ్మా, అదొకటి చేస్తే బాగుంటుంది.
అదొకటే చేయండి మేడం మాకు, అదొకటే చేయాలి మేడం.
తప్పకుండా అన్న. అమ్మ, మీ మీ సమస్య హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారు కూడా తెలుసు. తర్వాత అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లోన సమస్యని తగ్గించే విధంగా మేము మా ప్రయత్నం మేము చేస్తాం.
చెయ్యాలి మేడం, చెయ్యాలి మేడం, చెయ్యాలి మేడం.
మంచిదమ్మా, అదొకటి చేయమ్మా.
అదే
మే
అదే మేడం నీళ్ళ సమస్య
మంచి నీళ్ళు వచ్చేటట్లు ఒకటే చేయండి అమ్మా.
నీళ్ళే చాలా ఇబ్బంది ఉందమ్మా మాకు.
మాకు మంచి నీళ్ళు లేక దినం కొనుక్కొని తాగాలంటే ఏటి వరకు తాగుతాము?
మేడం. ఇంకా వయసు అయిన వాళ్ళు మేడం బాత్రూమ్ పోతే కూడా నీళ్ళు
మరి
మేడం,
ఇప్పుడు
బోర్ వేయడానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది కదా ఈ ఊరికి.
మొన్న చూశాడు మేడం, ఉత్తరప్ప వచ్చి చూపించాడు.
చూశాడు మేడం, పాయింట్ గవర్నమెంట్ రాలేదు.
ఉత్తరప్ప
అదే ఇప్పుడు మూడు లక్షలు ఎంతో శాంక్షన్ అయిందని కూడా చెప్పారు మాకు.
చూసా మేడం, గీడోటి చూపిస్తున్నామా, అదేమో అతని ఇంజనీర్ సారు ఇది తక్కువ పడుతుంది, ఇంకా గాడ ఎక్కువ పడుతుంది అని చెప్పాడు మేడం.
ఇంకా వేయలేదా?
ఇంకా వేయలేదమ్మా, అవి కూడా రాయలు పాతి పెట్టామమ్మా.
వాళ్ళు వచ్చినా చూసినది
వాళ్ళు వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు సరే.
అదే అమౌంట్ కూడా శాంక్షన్ అయింది మాకు చెప్పింది అదే. ఈ ఎస్పెషల్లీ ఏడు గ్రామాలకి బోర్కి అమౌంట్ కూడా వచ్చిందన్నమాట.
కొంచెం వినండి మేడం, చూస్తుంది కడలు అన్ని చూస్తే అర్థమవుతుంది మేడం.
ఓ యాదం నుండి పెట్టాము అంతే.
ఇవన్నీ మేడం యాదం నాలుగు గంటలకి ఉండాలి మేడం.
పెడితే ఇలా మధ్యాహ్నం అవుతుంది అంతే.
ఈ మరి నాలుగు గంటలు అయితే కరెంట్ పోతుంది మూడు లైన్లు, మళ్ళీ వాటర్ ఉండదు.
ఒక వంతు వస్తే కల్లా ఇంకా మూడు గంటల టైం
ఇంకా
ఈ బోర్ వాటర్ ఇప్పుడు
పడుతుంది.
ఈ బోర్ వాటర్
బోరు ఇవి నీళ్ళు
కరెంట్ ఉంటే నీళ్ళు
ఒక మనిషి బయటకు వచ్చి మూడు గంటలకి ఇంటికి పోతాం.
పోతారు.
అంటే మా అన్ని ఊర్లకి మా వాటర్ మంచినీళ్ళు వస్తున్నాయి, పక్కలో బసర్ కోటు కూడా వస్తున్నాయి. మా ఊరు కొంత వచ్చేసరికల్లా మోటార్ అనేది చేయడం మీద పైప్ అని బయలు పెట్టారు, అది ప్రాబ్లం. నెమ్మిలికల్లి ఆడ మాకు వచ్చేది ఆడ మేడం.
యాక్చువల్ గా యాక్చువల్ గా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా కల్పకొండ గ్రామాన్ని ప్రస్తావించడం జరిగింది అసెంబ్లీలో. మీరందరూ చూసారు కదా, ప్రస్తావించారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నమస్తే అన్న.
చూసాం చూసాం
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికన రేపే మేము సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. రేపు మండే కాబట్టి వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోన ట్యాంకర్ అన్నా పెట్టండి, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ట్యాంకర్ అన్నా పెట్టి ప్రజల
అవును పెట్టండి.
ట్యాంకర్ కూడా వదలడం లేదు మేడం.
దాహార్తినన్నా తీర్చండి అని చెప్పి గట్టిగా మేము అధికారుల దృష్టి.
ట్యాంకర్ కూడా వదలడం లేదు మేడం. మొన్న పోయింది కదా
అవును
మనం పెడితే అతను నిన్న తెలుగున్నామని చెప్పారు మేడం.
దొరికి
అట్లా
ఆడి
తప్పకుండా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు స్వయంగా అసెంబ్లీలోనే మాట్లాడినారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనుకుంటున్నాం. మేము కూడా మా వంతుగా కృషి చేస్తాం. ఈ రోజు మీ ఊరికి రావడానికి ఇక్కడ ప్రధాన ఉద్దేశము, మేము ఎవ్రీ ఫిఫ్టీన్ డే అంటే పదహైదు రోజులకు ఒకసారి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంకి వెళ్తున్నాం. అందులో భాగంగా మీ ఊరికి రావడం జరిగింది. ఈ సమస్యని ఖచ్చితంగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఎంత తొందర అయితే అంత తొందరగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం.
ఇక్కడ ఉంటే చేయండి మేడం, ఇక్కడ ఉంటే చేయండి మేడం, టెక్నికల్ ఉంటే చేయండి, మాకు అదొకటే సార్.
ఇవాళ నుంచి పొద్దు
కరెంట్ కూడా రాలేదు మేడం. కరెంట్ వచ్చింటేనే కరెంట్ కూడా రాలేదు.
ఇంకా కరెంట్ కూడా లేదు.
అప్పుడే వంతులకు నిలబడినారు పొద్దున్న నుంచి.
ఇంకా వంతలకి
మూడు గంటల టైం పడుతుంది ఒకరు పోయే తలకలకి.
ఒక బెండ పట్టుకున్నాడంటే మా సార్ మా ఒక బెండి చిక్కుతుంది చూడు.
ఒక బండి లేక
నాకు పది రోజులకు ఒకసారి ఇస్తామనే చెప్పింది.
లేదు మేడం, లేదు
ఇప్పుడు
లేదు మేడం,
మేడం,
ఒక నెల అయింది.
పది రోజులు కాదు నెల
రెండు నెలల పైన రెండు మూడు నెలలు అయింది వాటర్ లేవు మాకు.
రావు, మంచి నీళ్ళే లేవు.
ఎమ్మెల్యే సార్ వచ్చినాడు, అదే మాట చెప్పినారు మేడం. వారానికి ఒకసారి అని చెప్పినారంట, కానీ లేదు మళ్ళా
ఎప్పుడు రెండు నెలలకు ఒకసారి ఇస్తారు, అర్ధానికి అర్ధం అర్ధానికి అర్ధం కానీ
అవి ఆడ ఆడలేదు.
అమ్మా, మీ ప్రాబ్లం
పట్టుకున్నాము.
ఇంకా ఇటు ఇటు మంచి అక్కడ
కంపల్సరిగా కలెక్టర్ దృష్టికి గ్యారంటీగా తీసుకెళ్తాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారే స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు, అయినా ప్రాబ్లం సాల్వ్ కాలే.
అవును,
చూద్దామమ్మా, మా ప్రయత్నం కూడా చేస్తాం
మా
కాదు
హండ్రెడ్ పర్సెంట్.
సార్ దగ్గర దగ్గర లైన్లు కట్టుకున్నాము.
మేడము, మా పింఛనే రాదంటుంది మేడము, కూర్చొని పట్టించుకోలేదు. మరి మా పరిస్థితి ఎట్లా?
ఇక్కడ.